చేయాలమ్మా. దీనికి డీజైన్ అమ్మా ఎవరు మీరు లేని వాళ్ళందరూ ఏది ఆత్మీయులు పెట్టుకోమని.
పుండరీకాక్ష సర్వాంగ శుచి పుండరీకాక్ష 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 మూడు సార్లు చదువుకోండి. ఆకులు చేపించుకోండి, ఆ గ్లాసులో తమలపాకుతోనే ఒకసారి ఓం నారాయణ స్వాహ తాగండి. ఓం మాధవాయ స్వాహ తాగండి. మళ్ళీ తీసుకోండి. గోవిందాన్ని ఇప్పుడు అందరూ కూడా తాగేటప్పుడు చూసుకున్నారా?
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
ఓం భూః ఓం భువః ఓం ఓం స్నః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం జ్యోతిర్సంభృతం బ్రహ్మ భూర్భువస్సువః తిథిర్విష్ణు సుధావ నక్షత్ర విష్ణు దేవస్య సర్వం విష్ణుమయం జగత్. శ్రీ గోవింద గోవింద అనుకోండి 3 సార్లు. అనుకున్న తర్వాత ముక్కలు వేయండి. ఉపాత క్షేత్ర పరమేశ్వర తీర్థం దక్షిణ కాశీ భానువాసర సాక్షాం శ్రీ విష్ణు శ్రీ విష్ణు కరుణ ఏవం గుణ విశేష ప్రాచీనానికి అందరూ నాకు చూస్తూ ఉండాలి. ఇప్పుడు మీ జంజం ఎలా ఉంది కదా, అందరూ కూడా అస్మత్ అనుకోండి. మీ ఇల్లు పెట్టుకోండి, జంజాలు ఇల్లు అస్మత్ అనుకుని ఇల్లు పెట్టుకోండి. ఇప్పుడు ఎలా ఉందో అలా వ్యతిరేకంగా ఎలా చేస్తుంది అస్మత్ అనుకోండి.
అది మీరే లైన్ చెప్పిస్తాం, మేము చెప్పిస్తాం. ఎక్కడ దాకా వచ్చారు?
అందరూ దండం పెట్టుకుని చెప్పండి.
చెప్పండి ఇప్పుడు అందరు చెప్పండి.
పిత్రాది మాతాది సర్వే కారుణ్యానాం శాశ్వత పుణ్యలోక Dagadarthi మహాక్షేత్రే దక్షిణ కాశీ మాత్రాది సర్వే కారుణ్యానాం శాశ్వత పుణ్యలోక ప్రాప్త్యర్థం తిలతర్పణం కరిష్యే. ఇప్పుడు ఎలా అయితే ముందు ముందు జంజం ఇటు పెట్టుకోండి, మళ్ళీ ఇటు పెట్టుకోండి.
ఏమ్మా ప్లేట్కి తీసుకురా అమ్మా చెప్తా.
మూడు మూడు, అటు పక్కకు మూడు. కింద ప్లేట్లో పెట్టుకోండి. ఇదే లెక్కలో ప్లేట్లో పెట్టేసుకోండి. ప్లేట్లో మీకు ఇచ్చిన ప్లేట్లో పెట్టుకోండి, మీరు ఇట్లా పెట్టేసుకోండి. ఇగో నేను చూపిస్తున్నా కదా. ఇగో ఇట్లా ఇట్లా రావాలి. ఇట్లా
ఇలుగు నువ్వు అడ్డంగా పెట్టావు. కుర్చీ ఉంటే ఇలాగే ఉంటాయి, ఇదిగో ఇలాగే ఉంటాయి. అది
నీళ్ళు తీసి పక్కన పెట్టు. పెట్టుకొని
ఉండాలి.
డబ్బులు దక్షిణ వైపు చూస్తున్న వామసత్వం వైపు మూడు వందలు ఉండాలి. దాని వెనకాల మూడు మూడు మూడు.
అది ఉండలు అక్కడే ఉన్నాయి. ఉండలు ఉన్నాయి.
పిండ ప్రదానాన్ని కరిష్యే. ఇప్పుడు ఒక ఉండ మీద మూడు ఉండలు ఉన్నాయి, ఇటు మూడు ఇటు మూడు, వ్యాపకంగా ఎటున్నా పర్వాలేదు.
చెప్పుకొని అయిపోయి చెప్పుకోండి. మొట్టమొదటిగా మన మొదటి రండి.
ఫస్ట్ మీ గోత్రం చెప్పుకోండి మనసులో, మీ నాన్నని తలుచుకొని మీ నాన్న పేరు చెప్పుకోండి. తర్వాత మళ్ళా రెండో వంట కాడికి రండి. ఇప్పుడు మీ గోత్రం చెప్పుకొని మీ తాత పేరు చెప్పుకోండి. మీ తాతగారు ఉంటే బొమ్మ అయిపోండి. మేనమామలు సైడ్ ఉంటారనమాట మీ బంధువులు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. వాళ్ళ గోత్రం తెలియకపోతే శివ గోత్రం చెప్పుకొని వాళ్ళందరి పేర్లు కూడా చెప్పుకోండి. చేసి ఉన్నారు. అది ఏంటో కూడా తర్వాత చెప్తాను మీకు, ఇది అయిపోయిన తర్వాత. తర్వాత ఇప్పుడు మీకు మిత్రులు ఉంటారు, మీరు హాస్పిటల్లో ఉంటే నీకు సాయం చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇప్పుడు ఉండకపోవచ్చు. అట్లాగా నీకు ఎవరైతే సాయం చేసి ఉండి జీవితంలో నీకు ఎంతో మంది ఉపయోగపడి ఉంటారు, వాళ్ళు ఇప్పుడు కాలం మీరు అనుకోవాలి, అంత తొందరగా వాళ్ళని తలుచుకోండి. ఇంకొకసారి మనసులో నాకు అన్ని రకాలుగా నా యొక్క జీవితానికి ఉపయోగపడిన గురువులు ఏదైనా మర్చిపోయింటే సరే వాళ్ళు అన్యదా భావించకుండా వారిని కూడా నేను మనసులో స్మరించుకున్నాను అని ఒకసారి భావం చేసుకోండి. దాన్ని పట్టుకొని ఆ చేయి మటుకు ఆ ఉండ మీద పెట్టే ఉండాలి, ఉండ నుంచి ఆ చేయి తీయకూడదు. మనసులోనే నమస్కారాలన్నీ మనసులోనే ఉండాలి. నాకు ఉపయోగపడి ఉండి నేను అన్యదా వారిని మన యొక్క కర్మకాండంలో కానీ మన పూర్వీకులు ఏదైనా సకాలంలో చేయలేకపోయినా, మన సరైన సమయానికి ప్రతి అమావాస్యకి వారికి తర్పణాలు వదలలేకపోయినా, తిథులు మర్చిపోయినా మన యొక్క వదిలిపెట్టలేదు. అందుకని ఈ యొక్క 12 అమావాస్యల యొక్క తర్పణాలు నేను వదిలిపెట్టలేకపోయినా ఆ యొక్క దోషం తొలగే విధంగా నన్ను అనుగ్రహించని మనసులో అనుకోవాలి. ఇప్పుడు చెప్పేదంతా మీరు అనుకుంటూ ఉండాలి. మా యొక్క తండ్రి తిథి కానీ మా యొక్క పూర్వీకుల యొక్క తిథి నేను మర్చిపోయినా సరే ఆ మర్చిపోయిన యొక్క తిథులన్నీ కూడా నేను ఈ కాలంలో ఈ యొక్క భగవంతుడు ప్రసాదించిన ఈ యొక్క మహాలయ పక్షమైన ఈ యొక్క పెద్దల అమావాస్య నాడు నేను ఆ యొక్క తప్పులన్నింటినీ కూడా సరి చేసుకుంటున్నానని చెప్పి భీష్మ పితామహుని తలుచుకోవాలి. అయిపోయిన తర్వాత మీకు పక్కన స్టీల్స్ ఇచ్చున్నారు కదా, మీ యొక్క లేని వాళ్ళు అంటే మీ తాత లేని వాళ్ళు ద్వితీయ రూపం అనుకొని మళ్ళా గోత్రం చెప్పుకొని ఆయన పేరు చెప్పుకొని మళ్ళీ వచ్చారు. వదలండి. పిడికిల మీద వదలబాకండి, నీళ్ళే పోస్తుండాలి, పిడికిలు వదలకూడదు. పేరు తెలియకపోతే ఇందాక నేను చెప్పిన యజ్ఞం అనుకోమని. ఇప్పుడు మళ్ళా గోత్రం చెప్పుకోండి. ఆ పేరు తెలియకపోతే చాలా మంది ముత్తాత పేరు తెలియదు, తెలియకపోతే యజ్ఞం అనుకొని మళ్ళీ వచ్చారు వదలండి. ఇందాక నేను చెప్పిన సెక్షన్లన్నీ మీరు ఎంతసేపు అంతసేపు పెట్టి అందరూ అయిపోయారు అనుకున్న తర్వాత భీష్మ పితామహుడికి ప్రతిసారి అస్మత్ అనుకోవాలి. ఎవరు కుటుంబ అస్మత్ ఫలాని గోత్రం పేరు, గోత్రం తెలియకపోతే శివ గోత్రం, పేరు తెలియకపోతే యజ్ఞయ్య, ఆడవాళ్ళ పేరు తెలియకపోతే యజ్ఞమ్మ అనుకుంటూ వదులుతూ ఉండాలి. వదిలేటప్పుడు పునఃతర్పణం కలిసే వాళ్ళ
యాడ పోసేది? అక్కడ పోయాలి. దేని మీద పోస్తున్నావు?
నీళ్ళు పోసుకో.
అందరూ అయిపోయారు, ఇంకా మాకెవరు లేరన్నప్పుడు అప్పుడు భీష్మ పితామహుల్ని అస్మత్ అనుకొని ఆయన గోత్రం చెప్తాను, పరమశివ గోత్రం, మహావిష్ణు గోత్రం ఏదైనా సరే పరమశివ తరపున కలిసి మళ్ళీ 3 సార్లు ఆయన వదిలినప్పుడు కార్యక్రమం మీ వరకు పూర్తవుతుంది. అప్పుడు దాకా మీరు ఎంతమంది అని పేర్లు వదులుతూనే ఉండాలి. బొట్ట వేలు మీదనే కాడాలి. అంత ఇట్లా ఇట్లా ఇట్లా.